యోసేపు యొక్క నిబంధన. యాకోబు మరియు రాహేలు యొక్క పదకొండవ కుమారుడు. అధ్యాయం ఒకటి. యోసేపు యాకోబు మరియు రాహేలు యొక్క పదకొండవ కుమారుడు. అందమైన మరియు ప్రియమైన ఈజిప్షియన్ టెంప్ట్రైస్కి వ్యతిరేకంగా అతని పోరాటం. జోసెఫ్ యొక్క నిబంధన కాపీ. అతడు చనిపోబో చనిపోబోతున్నప్పుడు తన కుమారులను తన సహోదరులను పిలిచి వారితో ఇలా అన్నాడు: నా సహోదరులారా, నా పిల్లలారా, ఇజ్రాయేలీలకు ప్రియమైన యోసేపు మాట వినండి. నా కుమారులారా, మీ తండ్రి మాటలు వి మీ తండ్రి మాట వినండి. నేను నా జీవితంలో అసూయ మరియు మరణాన్ని చూశాను. అయినప్పటికీ నేను తప్పుదారి పట్టించలేదు, కానీ ఎలోహిం యొక్క సత్యంలో పట్టుదలతో ఉన్నాను. ఈ నా సహోదరులు నన్ను ద్వేషించారు, అయితే ఎలోహిం నన్ను ప్రేమించాడు. వారు నన్ను చంపాలనుకున్నారు, కానీ నా పితరుల ఎలోహిం నన్ను కాపాడాడు. వారు నన్ను గోయిలోకి దింపారు, సర్వోన్నతుడు నన్ను పై మళ్ళీ పైకి లేపాడు. నేను బానిసగా అమ్మబడ్డాను. అందరికీ అందరి రక్షకుని అందరి రక్షకుడు ఎలోహిం యాహ్వే నన్ను విడిపించాడు. నేను చెరలో బంధించబడ్డాను, అతని బలమైన చెయ్యి నాకు సహాయం చేసింది. నేను ఆకలితో అలమటించాను, ఎలోహిం స్వయంగా నన్ను పోషించాడు. నేను ఒంటరిగా ఉన్నాను, ఎలోహిం నన్ను ఓదార్చాడు. నేను అనారోగ్యంతో ఉన్నాను, యెహోవా నన్ను సందర్శించాడు. నేను చెరసాలలో ఉన్నాను, ఏలోహి నా ఎలోహిం నాకు దయచూపాడు దయ చూపించాడు. బంధాలలో మరియు అతను నన్ను విడుదల చేశాడు, అపవాదు చేశాడు మరియు అతను నా పక్షం వహించాడు. ఈజిప్షియన్ల చేత తీవ్రంగా మాట్లాడి నన్ను విడిపించెను. నా తోటి దాసులచే అసూయపడ్డాడు మరియు అతను నన్ను హెచ్చించాడు. మరియు ఫరో అధిపతి తన ఇంటిని నాకు అప్పగించాడు. మరియు నేను సిగ్గులేని స్త్రీతో పోరాడి ఆమెతో అతిక్రమించమని అతిక్రమించమని నన్ను ప్రోత్సహించాను. కానీ నా తండ్రి ఇజ్రాయేల్ ఎలోహిం మండుతున్న మంట నుండి నన్ను విడిపించాడు. నేను చెరసాలలో వేయబడ్డాను, కొట్టబడ్డాను, ఎగతాళి చేయబడ్డాను. కానీ ఎలోహిం నాకు జైలు కీపర్ దృష్టిలో దయను ప్రసాదించాడు. ఎలోహిం తనకు భయపడేవారిని చీకటిలో, బంధాలలో, కష్టాలలో లేదా అవసరాలలో విడిచిపెట్టడు. ఎలోహిం మనుషుని వలె సిగ్గుపడడు, నరమా నరపుత్రుని వలె అతడు భయపడడు. భూలోకంలో పుట్టినవాని వలె బలహీనుడు బలహీనుడు లేక భయం కలవాడు. అయితే ఆ విషయాలన్నింటిలో ఆయన రక్షణను ఇస్తాడు. వివిధ మార్గాల్లో ఆయన ఓదార్పునిస్తాడు. అయితే కొంచెం స్థలం కోసం అతను ఆత్మ యొక్క కోరికను పరీక్షించడానికి బయలుదేరాడు. పది ప్రలోభాలలో అతను నాకు ఆమోదయోగ్యంగా చూపించాడు మరియు వాటన్నిటిలో నేను సహించాను. ఎందుకంటే ఓర్పు గొప్ప మనోజ్ఞతతో మనోజ్ఞతను కలిగి ఉంటుంది మరియు సహనం చాలా మంచి విషయాలను ఇస్తుంది. ఈజిప్టు స్త్రీ నన్ను చంపుతానని ఎన్నిసార్లు బెదిరించింది. ఆమె నన్ను ఎంత తరచుగా శిక్షకు గురి చేసింది. ఆపై నన్ను తిరిగి పిలిచి బెదిరించింది మరియు నేను ఆమెతో సహవాసం చేయడానికి ఇష్టపడనప్పుడు ఆమె నాతో ఇలా చెప్పింది: నిన్ను నువ్వు నాకు అప్పగిస్తే నువ్వు నాకు నా ఇంట్లో నున్న ఉన్న మనస్తాపానికి ఎలోహిం దేవు ప్రభువు. అయితే నేను నా తండ్రి మాటలు గుర్తు గుర్తుకు తెచ్చుకుని నా గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఎలోహింను ప్రార్థించాను. మరియు ఆ ఏడు సంవత్సరాలలో నేను ఉపవాసం ఉండి ఐగుప్తీయులకు సున్నితంగా జీవిస్తున్నట్లుగా కనిపించాను. ఎందుకంటే ఎలోహిం కొరకు ఉపవాసం చేసేవారు ముఖ సౌందర్యాన్ని పొందుతారు. మరియు నా ఎలోహిం ఇంటికి దూరంగా ఉంటే నేను ద్రాక్షారసం తాగను. మూడు రోజులు నేను నా ఆహారాన్ని తీసుకోలేదు, కానీ నేను దానిని పేదలకు మరియు రోగులకు ఇచ్చాను. మరియు నేను పొద్దున్నే ఎలోహింను వెదకను. మెంఫిస్లోని ఈజిప్టు స్త్రీ కోసం నేను కన్నీళ్లు పెట్టుకున్నాను, ఎందుకంటే ఆమె నన్ను ఎడతెగకుండా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే రాత్రి కూడా ఆమె నన్ను సందర్శించే నెపంతో నా దగ్గరకు వచ్చింది. ఆమె ఆమెకు మగ సంతానం లేనందున ఆమె నన్ను కొడుకుగా భావించింది. మరియు కొంతకాలానికి ఆమె నన్ను కొడుకుగా కౌగిలించుకుంది. అది నాకు తెలియదు. కానీ తర్వాత ఆమె నన్ను వ్యభిచారంలోకి లాగాలని కోరింది. మరియు నేను దాన్ని దానిని గ్రహించినప్పుడు నేను చనిపోయేంత దుఃఖించాను. మరియు ఆమె బయటకు వెళ్ళినప్పుడు నేను నా దగ్గరకు వచ్చి ఆమె మోసాన్ని మరియు ఆమె మోసాన్ని నేను గుర్తించాను. కాబట్టి ఆమె కోసం చాలా రోజులు విలపించాను. మరియు ఆమె తన దుష్ట కోరికను విడిచిపెట్టినట్లయితే సర్వోన్నతుని మాటలను నేను ఆమెకు చెప్పాను. కాబట్టి ఆమె తరచుగా ప్ర పవిత్రమైన వ్యక్తిగా నన్ను మాటలతో పొగిడేది. మరియు మేము ఒంటరిగా ఉన్నప్పుడు నన్ను వలలో వేయాలని కోరుకునేటప్పుడు ఆమె మాటలలో మోసపూరితంగా ఆమె భర్త ముందు నా పవిత్రతను ప్రశంసిస్తూ ఉండేది. ఆమె నన్ను పవిత్రురాలిగా బహిరంగంగా ప్ర ప్రశంసించింది. మరియు రహస్యంగా ఆమె నాతో ఇలా చెప్పింది, నా భర్తకు భయపడకు, అతను నీ పవిత్రత గురించి ఒప్పించబడ్డాడు. ఎందుకంటే ఎవరైనా మా గురించి అతనికి చెప్పినా అతను నమ్మడు. వీటన్నింటిని బట్టి నేను నేల మీద పడుకుని ఆమె మోసం నుండి ఎలోహిం నన్ను విడిపించమని దేవుణ్ణి ఎలోహింని వేడుకున్నాను. మరియు ఆమె విజయం సాధించినప్పుడు దానివల్ల ఏమీ లేదు. ఆమె ఎలోహిం వాక్యాన్ని నెరవే నేర్చుకునేలా సూచనల కోసం మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. మరియు ఆమె నాతో ఇలా చెప్పింది, నేను నా విగ్రహాలను విడిచిపెట్టాలని మీరు కోరుకుంటే నాతో పడుకోండి, మరియు నేను నా భర్తను అతని విగ్రహాలను విడిచిపెట్టమని ఒప్పిస్తాను. మరియు మేము మీ మీ ఎలోహిం ద్వారా చట్టం ప్రకారం నడుచుకుంటాం. మరియు నేను ఆమెతో ఇలా అన్నాను, ఎలోహిం ఇష్టపడడు. ఆయనను పూజించేవారు అపవిత్రతలో ఉండాలి లేదా వ్యభిచారం చేసేవారి పట్ల ఆయన సంతోషం పొందడు. కానీ స్వచ్ఛమైన హృదయంతో మరియు నిష్కలంకమైన పెదవులతో తనను సంప్రదించే వారి పట్ల ఆయన సంతోషం పొందడు. అయితే ఆమె తన దుష్ట కోరికను నెరవేర్చుకోవాలనే కోరికతో తన శాంతిని పాటించింది. మరియు ఎలోహిం ఆమె నుండి నన్ను విడిపించినట్లు నేను ఉపవాసం మరియు ప్రార్థనలు చేయుటకు నన్ను నేను ఇంకా ఎక్కువగా అప్పగించుకొనను. మళ్ళీ మరొక సమయంలో ఆమె నాతో ఇలా చెప్పింది, నువ్వు వ్యభిచారం చేయకుంటే నేను నా భర్తను విషంతో చంపేస్తాను మరియు నిన్ను నా భర్తగా తీసుకో తీసుకో.
ఇది నేను ఇది విన్నప్పుడు నా వస్త్రాలు చింపి ఆమెతో ఇలా అన్నాను, స్త్రీ, దేవుణ్ణి గౌరవించండి మరియు మీరు నాశనం అవ్వకుండా ఈ చెడు పని చేయకండి, ఎందుకంటే నేను ఈ నీ ఉపాయాన్ని మనుషులందరికీ ప్రకటిస్తానని తెలుసు. ఆమె భయపడి నేను నా పరికరాన్ని ప్రకటించవద్దని వేడుకుంది. మరియు ఆమె నాకు బహుమతులతో ఓదార్పునిస్తూ నరపుత్రుల ప్రతి ఆనందాన్ని నాకు పంపుతూ వెళ్ళిపోయింది. తర్వాత ఆమె నాకు మంత్రముగ్ధులతో కూడిన ఆహారాన్ని పంపింది. మరియు దానిని తెచ్చిన నపుంసకుడు వచ్చినప్పుడు నేను పైకి చూసి ఒక భయంకరమైన వ్యక్తి నాకు కత్తితో కత్తిని ఇవ్వడం చూశాను. మరియు ఆమె నన్ను మోసగించడమేనని నేను గ్రహించాను. అతడు బయటకు వెళ్ళినప్పుడు నేను ఏడ్చాను, దానిని లేదా ఆమె ఆహారాన్ని నేను రుచి చూడలేదు. కాబట్టి ఒకరోజు తర్వాత ఆమె నా దగ్గరకు వచ్చి ఆహారాన్ని గమనించి నాతో ఇలా చెప్పింది, నువ్వు ఆహారం ఎందుకు తినలేదు? మరియు నేను ఆమెతో ఇలా అన్నాను, ఎందుకంటే మీరు దానిని ఘోరమైన మంత్రాలతో నింపారు. మరియు మీరు ఎలా చెప్పారు, నేను విగ్రహాల దగ్గరికి కాదు ఎలోహిం దగ్గరకు మాత్రమే వస్తాను. కాబట్టి నా తండ్రి దేవుడు నా దూత ద్వారా తన దూత ద్వారా నీ దుర్మార్గాన్ని నాకు బయలుపరిచాడని ఇప్పుడు తెలుసుకో. అయితే ఎలోహింని పవిత్రంగా ఆరాధించే వారిపై భక్తిహీనుల దుష్టత్వానికి అధికారం లేదని మీరు తెలుసుకునేలా ఇదిగో నేను దానిలోంచి తీసి నీ ముందు తింటాను. మరియు నేను ఇలా ప్రార్థించాను, నా పితరుల ఎలోహిం మరియు అబ్రహాము దూత నాకు తోడుగా ఉండుము. మరియు తిన్నారు. మరియు ఆమె ఇది చూసినప్పుడు ఆమె నా పాదాల వద్ద తన ముఖం మీద పడి ఏడుస్తుంది. మరియు నేను ఆమెను లేపి ఆమెకు బుద్ధి చెప్పాను. మరియు ఆమెపై ఆమె ఇకపై ఈ దోషం చేయనని వాగ్దానం చేసింది. కానీ ఆమె హృదయం ఇంకా చెడుపైనే ఉంది. మరియు ఆమె నన్ను ఎలా వలలో వేయాలో చుట్టూ చూసింది. మరియు ఆమె అనారోగ్యంతో లేనప్పటికీ లోతుగా నిట్టూర్చింది. మరియు ఆమె భర్త ఆమెను చూసి, నీ ముఖం ఎందుకు పడిపోయింది అని ఆమెతో అన్నాడు. మరియు ఆమె అతనితో ఇలా చెప్పింది, నా హృదయంలో నొప్పి ఉంది మరియు నా ఆత్మ యొక్క మూలుగులు నన్ను బాధించాయి. అందువలన అతను అనారోగ్యంతో లేని ఆమెను ఓదార్చాడు. ఆ తర్వాత ఒక అవకాశాన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకుని ఆమె తన భర్త లేని సమయంలో నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, నువ్వు నాతో పడుకోకపోతే నేను ఉరి వేసుకుంటాను లేదా ఒక కొండపై పడిపోతాను. మరియు బెలియార్ ఆత్మ ఆమెను కలవరపెట్టడం నేను చూసినప్పుడు నేను ఎలోహింను ప్రార్థించి ఆమెతో ఇలా అన్నాను, ఎందుకు నీచమైన స్త్రీ కల, నీవు కలత చెందవా చెందావా మరియు కలవరపడ్డావా? పాపాల ద్వారా గుడ్డివాడా? నిన్ను నువ్వు చంపుకుంటే నీ భర్త యొక్క ఉంపుడు గత్తె నీ ప్రత్యర్థి హస్తేహో నీ పిల్లలను కొడతాడని, నీ స్మారక చిహ్నాన్ని భూమి మీద నుండి నాశనం చేస్తావని గుర్తుంచుకోండి. మరియు ఆమె నాతో ఇలా చెప్పింది, ఇదిగో నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, ఇది నాకు సరిపోతుంది. నా జీవితం మరియు నా పిల్లల కోసం మాత్రమే పోరాడండి మరియు నేను నా కోరికను కూడా ఆనందిస్తానని ఆశిస్తున్నాను. అయితే నేను నా ఎలోహిం వల్లనే ఇలా మాట్లాడానని ఆమె వల్ల కాదని నా ఆమెకు తెలియదు. ఎందుకంటే ఒక వ్యక్తి చెడు కోరిక యొక్క మోహానికి ముందు పడిపోయి ఆమె వల్లే దానికి బానిసగా మారినట్లయితే ఆ అభిరుచికి సంబంధించి అతను ఏదైనా మంచి విషయం విన్నప్పటికీ అతను తన చెడు కోరికను దృష్టిలో ఉంచుకొని దానిని స్వీకరిస్తాడు. కాబట్టి నా పిల్లలారా, ఆమె నా నుండి బయలుదేరి దాదాపు ఆరవ గంట అని నేను నీకు చెప్ మీకు చెప్తున్నాను. మరియు నేను రోజంతా మరియు రాత్రంతా ఎలోహిం ముందు మోకరిల్లి ఉన్నాను. మరియు తెల్లవారుజామున నేను లేచి ఏడుస్తూ మరియు ఆమె నుండి విడుదల కోసం ప్రార్థించాను. చివరికి ఆమె నా వస్త్రాలు పట్టుకొని బలవంతంగా తనతో బంధం కోసం నన్ను లాగింది. కాబట్టి ఆమె పిచ్చిగా నా వస్త్రాన్ని గట్టిగా పట్టుకున్నట్లు నేను చూసినప్పుడు నేను దానిని విడిచిపెట్టి నగ్నంగా పారిపోయాను. మరియు ఆమె వస్త్రాన్ని గట్టిగా పట్టుకొని నాపై అబద్ధపు నేరం మోపింది. మరియు ఆమె భర్త వచ్చినప్పుడు అతను నన్ను అతను నన్ను అతని ఇంట్లో చెరసాలలో ఉంచాడు. మరియు మరుసటి రోజు అతను నన్ను కొరడాలతో కొట్టి ఫరో చెరసాలలోకి పంపాడు. మరియు నేను బంధంలో ఉన్నప్పుడు ఈజిప్టు స్త్రీ దుఃఖంతో అణిచివేయబడింది. మరియు ఆమె వచ్చి నేను ఎలోహింను ఎలోహింకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మరియు చీకటి నివాసంలో స్తుతి గీతాలు పాడడం విని నేను విడుదల చేయబడినందుకు నా ఎలోహింని మహిమపరుస్తూ సంతోషిస్తున్నాము ఈజిప్టు స్త్రీ యొక్క కామపు కోరిక నుండి. మరియు ఆమె తన ఆమె తరచూ నా దగ్గరికి పంపుతూ ఉంది, నా కోరికను తీర్చడానికి అంగీకరించండి మరియు నేను నన్ను నేను నిన్ను నీ బంధాల నుండి విడుదల చేస్తాను మరియు నేను నిన్ను చీకటి నుండి విడిపిస్తాను. మరియు ఆలోచనలో కూడా నేను ఆమె వైపు మొగ్గు చూపలేదు. రాజుల గదుల్లో విలాసాన్ని లైసెన్సుతో కలిపి ఉంచే వ్యక్తి బయటి వ్యక్తి కంటే దుష్టత్వ గుహలో ఉపవాసాన్ని పవిత్రతతో కలిసిన కలిపిన వ్యక్తిని ఎలోహిం ప్రేమిస్తాడు. మరియు ఒక వ్యక్తి పవిత్రతతో జీవించి మహిమను కోరుకుంటే అది తనకు ప్రయోజనకరమని సర్వోన్నతుడు ఎరిగితే అతను నాకు కూడా నాకు కూడా దీన్ని ప్రసాదిస్తాడు. ఆమె అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఆమె ఎన్నిసార్లు చూడకుండా నా దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నా స్వరాన్ని వింటుంది. మరియు ఆమె మూలుగులు విన్నప్పుడు నేను శాంతించాను. ఆమె నేను ఆమె ఇంట్లో ఉన్నప్పుడు నేను ఆమెతో పడుకోవడానికి ఆమె తన చేతులను, రొమ్ములను, కాళ్ళను మోసుకుపోయేది. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉంది, నన్ను మోసగించడానికి అద్భుతంగా అలంకరించబడింది. మరియు ఎలోహిం నన్ను ఆమె ఉపాయముల నుండి కాపాడెను.